శాసన మండలి విపక్షనేత బొత్స సత్యనారాయణ ప్రెస్మీట్.
ఈ జిల్లాలో ఈ ప్రాంతంలో అందరూ కూడా ఎలువెల్పుగా అమ్మవారిని మనం కొలుస్తుంటాం. ఆ మా తల్లి, ఆ తల్లి తాలూకా ఆశీస్సులతో ఉండాలని కోరుకుంటాం. అదేవిధంగా నేనైతే నమ్ముతున్నాను, ఎప్పుడూ ఆవిడ ఆ అమ్మవారి తాలూకా కరుణా కటాక్షంతో కృపతో ఈ ప్రాంతం అంతా కూడా ఏ విధమైన ఇబ్బందులు లేకుండా జరుగుతుంది. వచ్చిన చిన్న చిన్న వచ్చినప్పటికీ కూడా ముక్కుమ్మడిగా ఏ సంఘటనలు కూడా ఇక్కడ రాకుండా ఆవిడ కాపాడుతుందని నేను నమ్ముతున్నాను. అందుకు ఏ రాజకీయ పార్టీ ఏ పెద్దలు ఉన్నప్పటికీ కూడా ఏ విషయంలో ఏ పరాపచ్చులు ఉన్నా సరే గ్రామదేవత అమ్మవారి ఉత్సవాలు అనేటప్పటికీ ఎవరు కూడా ఏ విధంగా కూడా దాంట్లో ఏ విధమైన రాజకీయాలు కానీ, ఏ విధమైన ద్వంద్వ ప్రమాణాలు కానీ, ద్వంద్వ వైఖరిని కానీ ప్రదర్శించడానికి ప్రయత్నం చేయరు. ఒకవేళ చేసిన పరి పశ్చాత్తాపంతో దాన్ని వెంటనే సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కానీ దురదృష్టవశాత్తు ఈ సంవత్సరం మరి అధికారంలో ఉన్న ఈ ప్రభుత్వం, ఎందుకు చెప్తున్నా అంటే ప్రభుత్వం ఉత్సవాలు పూర్వకాలంలో అయితే ఆ గ్రామంలో ఉన్న పెద్దలు ఆ గ్రామంలో ఉన్న పెద్దలు ఉత్సవాల నుంచి వారి సొంత ఖర్చులతోని, సొంత నిధులతోని, సొంతంగా ఒక ఆలోచనతో, ఒక విధానంతో ఆ కార్యక్రమం చేసేవారు. ఇప్పుడు వచ్చి ప్రభుత్వం తాలూకా ఇన్వాల్వ్మెంట్తో, ప్రభుత్వం తాలూకా అధికారుల తాలూకా కోణంలో జిల్లా అధికారులు కూడా ఇన్వాల్వ్ అయ్యి ఇంకా ఇంకా పెద్ద ఎత్తున చేయాలని తదుపరి అలా అలా కాల కాలక్రమేణా కాలరూపేణా అది మారుతూ వస్తూ వస్తుంది. ఆ నేపథ్యంలోనే ఇప్పుడు కార్యక్రమం జరుగుతుంది, జరిగింది, జరుగుతుంది కూడా. అధికారం ఉంటే మేము కూడా అధికారంలో పదిహేను సంవత్సరాల మంత్రిగా ఉన్నా, ఇంకో ఐదు సంవత్సరాలు ఎంపీగా కూడా ఉన్నా, ఎన్నో సంవత్సరాలు దీంట్లో పాల్గొన్నాం, చూసాం, అధికారం చూసాం, మన అధికారం చూసాం. కానీ ఈ ఈ ప్రభుత్వంలో ఉన్న అధికారులు కానీ మరి వాళ్ళు ఆ కార్యక్రమాన్ని చేసినప్పుడు ఎందుకు ఆ ప్రమాణాలు పాటించట్లేదో నాకు అర్థం అవ్వలే.